Hello friends, welcome back to my channel. Friends, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ నూతన సంవత్సరాన్ని అంటే ఈ న్యూ ఇయర్ని అందరూ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. ఈ సంవత్సరంలో అందరూ సంతోషంగా ఉంటారని కోరుకుంటున్నాను. అండ్ అలాగే అందరికీ welcome to 2023. And new year కదా ఈరోజు, కొత్త రోజు, కొత్త సంవత్సరం, కొత్త నెల, అంటే ఫస్ట్ నెల కదా. సో కొత్త సంవత్సరంలో కొత్త నెల రోజు ఏం చేస్తే అదే ఉంటుందని చెప్పి సంవత్సరం అంతా కొంతమందికి ఒక చిన్న ఫేత్ ఉంటుంది. సో అలాగే మనం కూడా టెంపుల్కి వచ్చాం అనమాట. అంటే ఇలాంటివి మనం నమ్మం, కానీ ఈసారి ట్రై చేద్దాం అని చెప్పి కొత్తగా ట్రై చేస్తున్నాం. ఎలా అంటే ఫస్ట్ డే కొంచెం ఎర్లీగా లేచాయి టెంపుల్కి వచ్చి దేవుని దర్శనం చేసుకుని, అంటే మనం అందరం ఫస్ట్ ఎవరిని పూజిస్తాం చెప్పండి? మొదటి పూజ విఘ్నేశ్వరికి కదా. సో విఘ్నేశ్వరుని అంటే మన విశాఖపట్నంలో ఉన్న సంపద వినాయక టెంపుల్ని దర్శించుకుని అలా బీచ్కి వెళ్ళబోతున్నాం అనమాట. సో టెంపుల్కి వెళ్ళొచ్చి అలా బీచ్కి వెళ్తాం. అంటే నేను ఆల్రెడీ టెంపుల్కి వెళ్ళొచ్చిన తర్వాత రికార్డ్ చేస్తున్నాను, కానీ మీకు చెప్పాలి కదా, చెప్పాలని చెప్పేసి రికార్డ్ చేస్తున్నాను అనమాట. సో ఇక మనం సంపద వినాయక టెంపుల్ని చూసి అలా బీచ్లోకి వెళ్దాం. So let's go.
Friends, మనమైతే వచ్చేసాం మన SampathVinayakaTemple దగ్గరికి. ఇక్కడ నుంచి వినాయకుడిని దర్శించుకొని అక్కడ నుంచి అలా మనం బీచ్కి వెళ్ళటమే. సో మనమైతే లేట్ చేయకుండా వినాయకుని దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుందాం. వినాయకుని దర్శనం అయిన తర్వాత, పూజ అయిన తర్వాత అలా నేనైతే బీచ్ రోడ్లకు వెళ్తున్నాను. బీచ్ రోడ్లకు వెళ్తున్నప్పుడు ఈ టర్న్ మాత్రం మామూలుగా లేదు. సో అందుకే టర్న్ స్కిప్ చేసి అలా బీచ్ రోడ్లోకి ఎంటర్ అయ్యాం. బీచ్ రోడ్లో అలా ముందుకు వెళ్తుంటే మనకి సబ్మెరైన్ ఉంది కదా, సబ్మెరైన్కి ఆపోజిట్లో టీయూ ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం ఉంటుంది. ఆ మ్యూజియం ద్వారా లవ్ వైజాగ్ అని ఉంటుంది. ఆ ప్లేస్ చాలా బాగుంటుంది. అది చూపిద్దామని చెప్పేసి మనం అక్కడ దాకా వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ని మీకు చూపించబోతున్నాను.
మనమైతే టీయూ ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం కదా, ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం దగ్గర ఉన్నాం అనమాట. అక్కడ లవ్ వైజాగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది, మీకు చూపిస్తాను చూడండి. అండ్ మనమైతే న్యూ ఇయర్ని ఇలా ఎంజాయ్ చేయబోతున్నాం అనమాట. Early morning beach road view మాత్రం మామూలు లేదు, చాలా బాగుంది. అండ్ అలాగే చాలామంది వాకింగ్ చేస్తున్నారు. యాక్చువల్గా మనకైతే వెహికల్స్ని అలో చేయరు, కానీ వెహికల్స్ అన్నీ కూడా వెళ్తున్నాయి. సో మనం కూడా వచ్చాం లోపలికి. సో లేట్ చేయకుండా బీచ్ వ్యూని ఇంకా మన టీయూ ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం చూసేద్దాం. Let's go.
Submarine దగ్గర నుంచి చూస్తే సన్ అయితే చాలా బాగా కనిపిస్తున్నాడు. అలా తిరుగుతూ ఇటువైపు వస్తే మనకి టీయూ ఎయిర్క్రాఫ్ట్ మ్యూజియం కనబడుతుంది. చూసారు కదా, ఇక్కడ లవ్ వైజాగ్ అని ఉంది, చాలా బాగుంది కదా. సో ఇంకా ఎలా చూసుకుంటే మనకి వ్యూ చాలా బాగుంటుంది ఇక్కడ నుంచి. ఎలా అంటే లవ్ వైజాగ్ కనబడుతుంది.
ఇంకా మనకి అక్కడ చాలామంది ఫొటోస్ తీసుకుంటూ ఉంటారు. సో నేను కూడా ఫోటో తీసుకున్నాను. లవ్ వైజాగ్, వైజాగ్ అంటే నాకు చాలా ఇష్టం. అండ్ మీకు కూడా వైజాగ్ ఇష్టం ఉంటే కామెంట్ చేయండి. ఇక నేనైతే డైరెక్ట్గా వెళ్ళబోతున్నాను బీచ్ దగ్గరికి, ఆర్కే బీచ్ దగ్గరికి వెళ్దాం అనుకుంటున్నా. సో మనం వచ్చిన కారులో డోర్ తీసుకుని లోపలికి ఎక్కి స్టార్ట్ చేసుకుని వెళ్ళటమే. మంచు పడడం వల్ల చూసారా బయట ఎలా ఉందో, మొత్తం డస్టీగా ఉంది కార్ అంతా. సో మనం ఎర్లీ మార్నింగ్ అవటం వల్ల క్లీన్ చేయకుండా బయటకు వస్తాం. సో ఇప్పుడు కార్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం. కార్ స్టార్ట్ చేసి అలా ముందుకెళ్ళబోతున్నాం. సో మీరైతే చూడొచ్చు బీచ్ రోడ్ న్యూ ఇయర్ రోజు మార్నింగ్ ఎలా ఉందో. యాక్చువల్గా ఈ రూట్లోకి 8 o'clock వరకు వెహికల్స్ అలో చేయరు, కానీ ఈరోజు ఎందుకు అలో చేశారు. సో మనమైతే హ్యాపీగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాం. మరీ నేనైతే ఓవర్ స్పీడ్లో వెళ్ళట్లేదు, వీడియోని కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను అంతే, ఎందుకంటే టైంని డిక్రీజ్ చేయడానికి. సో ఇంకా చూస్తున్నారు కదా బీచ్లో చాలామంది ఉన్నారు. మనకి ఈ బీచ్ రోడ్లో కనిపించట్లే కానీ బీచ్ దగ్గర అయితే చాలామంది ఉన్నారు. మీకు నేను ఆర్కే బీచ్కి వెళ్తా కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీకైతే క్లియర్గా చూపిస్తాను అక్కడ ఎంతమంది ఉన్నారు అండ్ అక్కడ ఎలా ఎంజాయ్ చేస్తున్నారు కూడా మీరు చూడొచ్చు. ఇంకా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే చాలామంది వాకింగ్కి వచ్చిన వాళ్ళు కనబడతారు. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో చూసుకుంటే బిల్డింగ్స్, బీచ్ కనబడుద్ది. ఇంకా వ్యూ చాలా చాలా బాగుంటుంది. సో మనం మ్యూజిక్తో అలా ముందుకు వెళ్దాం.
ఫ్రెండ్స్, మనమైతే బీచ్ దగ్గరకు వచ్చాం అనమాట. బీచ్లో ఎర్లీ మార్నింగ్ సన్ రైజ్ చూసారు ఎలా ఉందో, సూపర్ ఉంది. మీకు ఒక వీడియో చూపిస్తాను, అది చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే షిప్ లా కదులుతూ ఉంటుంది సన్ రైజ్ మధ్యలోంచి, చాలా బాగుంది అదైతే చూడండి. అండ్ మనమైతే నోట్లో ఉంది కదా, నోట్లు కొంచెం ముందున్నాను అనమాట. అంటే ఆల్మోస్ట్ ఆర్కే బీచ్ దగ్గర ఉన్నాం. చాలా చాలా బాగుంది వ్యూ అయితే, ఎర్లీ మార్నింగ్ బీచ్ వ్యూ. ఇంకా కొన్ని వ్యూస్ చూపిస్తాను అండ్ ఇంకా రైడ్లో ముందుకెళ్దాం.
నేను మీకు షిప్ అని చెప్పా కానీ షిప్ కాదు, ఇది చిన్న పడవ. ఆ సన్ రైజ్ నుంచి అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంది, అందుకే నేను మీకు అది చూపించాను. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. ఇంకా మీరు బాగా అబ్జర్వ్ చేస్తే అక్కడ చూసారా జనాలు ఎలా ఉన్నారు. సో హ్యాపీగా చిల్ అవుతున్నారు అందరూ బీచ్లో, చాలా బాగా ఆడుకుంటున్నారు. కానీ మనం ఫుల్ ఫ్రెష్ అయ్యి వెళ్ళాం, అందుకే బీచ్లో దిగాలంటే కొంచెం ఆలోచించాం. సో చూస్తున్నారు కదా బీచ్లో అలలు చాలా బాగా వస్తున్నాయి. అంటే ఇలానే వస్తాయి కానీ ఎర్లీ మార్నింగ్ కొంచెం బాగా వస్తాయి. సో మీకోసం కొన్ని నేను వీడియోస్ తీసాను, చూడండి.
ఫ్రెండ్స్, బీచ్ వ్యూని మీకు చూపించాలనుకుంటున్నాను. వెనకాల సన్ రైజ్ కూడా చాలా బాగుంది. అండ్ ఇక లేట్ చేయకుండా మనం రైడ్ వ్యూలోకి వెళ్దాం. Let's go.
So మొత్తానికి మనమైతే బీచ్ని చూసాం, అలాగే దేవుని దర్శించుకున్నాం, ఇంకా రిటర్న్ అయిపోతున్నాం. సో రిటర్న్ అయ్యే టైంలో మీకైతే నేను కొన్ని విషయాలు చెప్పబోతున్నాను. అవి ఏంటి అంటే, ప్రీవియస్ ఇయర్లో 2022లో నేను మొత్తం 224 లాంగ్ వీడియోస్, 166 షార్ట్ వీడియోస్ పెట్టాను. Total 350 videos. And నాకు టోటల్గా వచ్చిన మనీ ఎంత అంటే $386. అంటే మనకి ఒక 30,000 దాకా వచ్చింది ఈ ఇయర్. అంటే మనకి లాస్ట్ ఇయర్ 2022లో వచ్చింది. ఇంకా మీకు తెలిసిందే కదా, లాస్ట్ ఇయర్ మనం చాలా వ్లాగ్స్ చేసాం. మనం అరకు, తిరుపతి, తర్వాత ఛత్తీస్గఢ్ కానివ్వండి, చాలా చాలా ప్లేసెస్ తిరిగాం. మీకు చాలా ప్లేసెస్ చూపించాను. ఇంకా నర్సీపట్నం చూపించాను, ఇంకా చాలా ప్లేసెస్ చూపించాను, చాలా డెవలప్మెంట్స్ కూడా చూపించాను. మన వైజాగ్లో డెవలప్మెంట్స్ అన్ని చూపించాను. ఈ ఇయర్ కూడా అలానే చేస్తాను. ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే మన సబ్స్క్రైబర్స్ కూడా అరౌండ్ ఒక 3000 దాకా పెరిగారు. అందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. అండ్ నాకు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున చాలా చాలా thanks. And me support ఎప్పుడు ఇలాగే ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ అందరికీ విష్ చేశాను ఆల్రెడీ, మళ్ళీ మళ్ళీ చెప్పాలనిపిస్తుంది, అందుకే చెప్తున్నాను. Wish you happy new year. ఈ న్యూ ఇయర్ని అందరూ చాలా బాగా ఎంజాయ్ చేయండి. ఈ కొత్త సంవత్సరంతో అందరూ సంతోషంగా ఉంటారు అనుకుంటున్నాను. ఇంకా చెప్పాలంటే మన ఫ్యూచర్ వీడియోస్ కూడా చాలా చాలా బాగుంటాయి. సో ప్రతి బ్లాగ్ చూడండి. అండ్ డైలీ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను, ఎందుకంటే జాబ్ చేస్తున్నా కదా, జాబ్ చేస్తూ వీడియో పెట్టడం కొంచెం డిఫికల్టే, బట్ ట్రై చేస్తాను. ప్రతిరోజు ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ మీ ముందుకు వస్తూ ఉంటాయి. ఇంకా మీకైనా వీడియోస్ కావాలన్నా చెప్పండి, ఆ వీడియోస్ కూడా చేస్తాను. కొంతమంది లాస్ట్ టైం అడిగిన వీడియోస్ నేను చేయలేదు, అవి మళ్ళీ ఒకసారి కామెంట్ చేయండి, అన్ని వీడియోస్ మీకు చేసి చూపిస్తాను. ఇంకా మరి వ్లాగ్ని ఎండ్ చేద్దాం.
ఫ్రెండ్స్, మొత్తానికి మనమైతే న్యూ ఇయర్ని ఎర్లీ మార్నింగ్ ఇలా ఎంజాయ్ చేసాం అనమాట. ఈ రోజంతా ఏం చేసామనేది మీకు చెప్తాను. అండ్ రేపటిలో చెప్తాను ఏం చేశాను అనేది. అండ్ మార్నింగ్ మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశాను అనుకుంటున్నాను. అండ్ చాలా హ్యాపీగా ఉంది ఇదంతా కూడా మీకు షేర్ చేసుకోవడానికి అండ్ బీచ్ని మీకు చూపించడానికి. కొత్త సంవత్సరం రోజు ఒక కొత్త వ్లాగ్ కొత్తగా చేద్దాం అనుకున్నాను, ట్రై చేశాను. అండ్ ఎలా ఉందో మీరే చెప్పాలి. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అందరికీ మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు. Happy new year. Welcome to 2023. 2023 సంవత్సరంలోకి స్వాగతం, సుస్వాగతం. And thank you friends. Bye bye. I hope you all enjoy this day. Thank you. Bye bye.